అందరికీ నమస్కారం. నేను వేముల రామస్వామి. జల దిగ్బంధం. రాష్ట్ర వ్యాప్తంగా రోజంతా దంచికొట్టిన వాన. ఖమ్మం అతలాకుతలం. ఇరవై మూడు చోట్ల ఇరవై ఐదు సెంటీమీటర్లకు పైగా వర్షం. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి, చిన్నగూడూరులో అత్యధికంగా నలభై ఐదు సెంటీమీటర్లు. వర్షం దెబ్బకు అతలాకుతలమైన జనజీవనం. పదిహేను మందికి పైగా మృతి, పలువురు గల్లంతు. వేలాది గ్రామాలకు నిలిచిపోయిన రాకపోకలు. నేడు, రేపు కొన్ని జిల్లాల్లో భారీ, అతి భారీ వర్షాలు. పెదవాగు మళ్లీ గండి. తెగిన రెండు వందల ఇరవై చెరువులు. పీకల లోతు నీటిలో ఖమ్మంలో నీట మునిగిన ఓ కాలనీ నుంచి సామాగ్రి తీసుకుని వస్తున్న యువకులు. మహబూబాబాద్లో కొట్టుకుపోయిన రైల్వే ట్రాక్. గాల్లో వేలాడుతున్న పట్టాలు. అధికారులు జాగ్రత్త. ఇరవై గంటలు అప్రమత్తంగా ఉండండి. సెలవులో ఉన్నవారు రద్దు చేసుకుని రండి. వర్షాల నేపథ్యంలో సీఎం రేవంత్ ఆదేశం. టెలికాన్ఫరెన్స్ మంత్రులకు సూచనలు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటికి రావద్దు. వరద నీటిన వరద నీటిని ఒడిసిపట్టేలా చర్యలు ఉత్తమ్. వరద పరిస్థితులపై మోదీ ఆరా. సీఎం రేవంత్కు ప్రధాని అమిత్ షా ఫోన్. హెలికాప్టర్లు పంపిస్తామని హామీ. అన్నింటికీ సిద్ధంగా ఉండండి. కలెక్టర్లతో సమీక్షలో డిప్యూటీ సీఎం భట్టి. రాబోయే ఇరవై నాలుగు గంటలు జాగ్రత్త. కలెక్టర్లకు, ఎస్పీలతో వీసీలో మంత్రి పొంగులేటి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై కోదాడ నల్లబండగూడెం వద్ద వరద ప్రవాహం. తెలుగు రాష్ట్రాల మధ్య రాకపోకలు బంద్. రైలు దారి మా రైలు దారి మాయం. మహబూబాబాద్ జిల్లాలో ఇంటికన్నే, కే సముద్రం స్టేషన్ల మధ్య వరద ఉధృతికి కొట్టుకుపోయిన కొట్టుకుపోయి వేలాడుతున్న రైలు పట్టాలు. పల్లెపట్నం కన్నీరు మయం కన్నీటిమయం. కుంభవృష్టితో రాష్ట్రం అతలాకుతలం. ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల భారీ నష్టం. ఖమ్మం జిల్లాలో వరదల్లో చిక్కుకున్న నూట పది గ్రామాలు. మున్నేరు పోటెత్తడంతో ఖమ్మం నగరంలో పది అడుగుల మేర వరద. నల్గొండ జిల్లా కోదాడలో పలు కాలనీలు జల దిగ్బంధం. మహబూబాబాద్ జిల్లాలో రెండు చోట్ల, సూర్యాపేట జిల్లాలో ఒక చోట కోతకు గురైన రైల్వే ట్రాక్. నాగార్జున సాగర్ ఎడమ కాలువకు మూడు చోట్ల మూడు చోట్ల గండ్లు. ముగిసిన భక్తరామదాసు మునిగిన భక్తరామదాసు పంప్ హౌస్. పెద్దవాగు నూతన రింగ్ బండ్కు గండి. పదిహేను మంది మృతి, ఐదుగురు పైగా గల్లంత్. సూర్యాపేట జిల్లా అరవపల్లి కస్తూర్బా విద్యాలయం చుట్టూ వరద చేరడంతో విద్యార్థులను తరలిస్తున్న అధికారులు. సోదరుడి నిశ్చితార్థానికి వచ్చి వెళుతూ మృత్యు ఒడికి మహిళా శాస్త్రవేత్త. మహబూబాబాద్ జిల్లాలో వాగులో కొట్టుకుపోయిన కారు, తండ్రి గల్లంతు. ముగ్గురులో ఒక్కరే బతికారు. ఖమ్మం జిల్లాలో దంపతులు గల్లంతు. కుమారుడు క్షేమం. పొంగులేటి కన్నీరు. పన్నెండు గంటల నరకయాతన. నెక్కొండలో వరద నీటిలో ఆర్టీసీ బస్సు. రాత్రంతా అందులోనే నలభై ఆరు మంది అందులోనే నలభై ఆరు మంది. ఏపీ రాకపోకల బంద్. మహారాష్ట్ర, కర్ణాటక కూడా. కోదాడ వద్ద జాతీయ రహదారిపైకి పాలేరు బ్యాక్ వాటర్. నార్కట్పల్లి అద్దంకి హైవేపైకి వాహనాలు. ఖమ్మం సూర్యాపేట మార్గం మూత. శ్రీశైలం వద్ద విరిగిన కొండ చర్యలు. ఘాట్ రోడ్డుపై నిలిచిన రాకపోకలు. భారీ వర్షాలతో ఎనభై రైళ్ల రద్దు. వరంగల్ మీదుగా విజయవాడ వెళ్లేవన్నీ. పలు ప్రాంతాల్లో దెబ్బతిన్న ట్రాకులు. వివిధ స్టేషన్లలో నిలిచిపోయిన రైళ్లు.
ఖమ్మం మున్నేరు వంతెన సమీపంలోని నీట మునిగిన ఇళ్లు కుంభవృష్టితో విలవిల. జల దిగ్బంధంలో జాతీయ రహదారులు పలు మార్గాల్లో నిలిచిన రాకపోకలు. విజయవాడ విజయవాడ బెజవాడను ముంచేసిన బుడమేరు జలవాసాలకు మారిన విజయవాడ కాలనీలు జల దిగ్బంధంలో ఏపీ జిల్లాలు. వర్షాలకు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రజలు. ముగ్గురు పిల్లలకు విషమిచ్చి ఉరేసుకున్న తల్లి, తాగుడుకు బానిసైన భర్త, కిడ్నీలు విఫలం, కుటుంబం కలహాలతో ఇల్లాలు సతమతం, కష్టాలు తాళలేక పిల్లలతో బలవన్మరణం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో దారుణం. ఎలాగో తాగుడికి బానిసైన కదా అని ఇష్టం వచ్చినట్టు తాగి భార్య పిల్లల్ని రోడ్డు మీద వేయటం, లేకపోతే వాళ్ళని కూడా తీసుకుపోవటం. అందుకనే తాగుడు అనేది కొంచెం లిమిట్గా తీసుకుంటే బాగుంటుంది. కష్టపడుతున్నారు, ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడుతున్నారు, కానీ సాయంత్రం ఏదో ఒక కొంచెం వేసుకుంటే సరిపోద్ది. అంతగానో తాగి ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం, భార్య పిల్లల్ని చంపడం అనేది బాధాకరం. ఆన్లైన్ బెట్టింగ్కు కుటుంబం బలి. భార్య ఇద్దరు పిల్లలకు ఇద్దరు పిల్లలను హతమార్చిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆత్మ ఆత్మహత్య, అప్పులో కూరుకుపోయిన తీవ్ర నిర్ణయం. హైదరాబాద్లో దారుణ ఘటన. ఎందుకు ఈ ఆన్లైన్ బెట్టింగులు? వచ్చే సంపాదన సరిపోదా? జాబులు ఉన్నాయి పని చేసుకోవడానికి, మరి తొమ్మిది గంటలు పది గంటలు పని చేసుకుంటున్నారు. అవి సరిపోక మళ్ళీ నడిచాం దాకా ఆన్లైన్ బెట్టింగ్లు ఆడటం, అదేంటంటే టైం పాస్, అదేంటంటే నిద్ర పట్టట్లేదని. చూడండి, ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు దయచేసి. ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు దయచేసి. జాగ్రత్త ప్రజలారా. జై హింద్.